హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మూడు లేదా నాలుగు రోజుల్లో డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ అయితే రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. మరి ఆ సిలబస్లో ఏవైనా మార్పులు ఉంటాయా? మీ ప్రిపరేషన్ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలి? నోటిఫికేషన్ ఎప్పుడు రావడానికి ఛాన్సెస్ ఉంది? ఇన్ కేస్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎంత సమయం ఉండొచ్చు అనేది మనము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి వీటి గురించి మనము ఈ త్రీ పాయింట్స్ డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము. ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని మనము కంప్లీట్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్గా కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కానివ్వండి, రివిజన్ చేసుకునే వారికి బాగా యూజ్ అవుతుంది. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. షెడ్యూల్ వైజ్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. లాస్ట్లో మీకు గ్రాండ్ టెస్ట్లు కూడా ఇదే ఫీజులోకే ఇస్తున్నాం ఫ్రెండ్స్. సపరేట్గా ఫీజు ఏమీ లేకుండా గ్రాండ్ టెస్ట్లు కూడా సేమ్ ఇదే ఫీజు అయితే తీసుకుంటున్నాం. సో మీకు ఎగ్జామ్ డేట్ వరకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఒక్కసారి పే చేసుకుంటే చాలు. మరి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. నా WhatsApp number eight three four one nine four nine two seven two. నా వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకోండి. M V R online D S C coaching centre eight three four one nine four nine two seven two. Miss చేసుకోవద్దు ఫ్రెండ్స్. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ట్వంటీ సెవెంత్ అనగా రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. మరి ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. మరి జాయిన్ అయ్యే ముందు ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో మీకు తెలియాలి కాబట్టి ట్వంటీ సెవెంత్ అనగా రేపు డే వన్ షెడ్యూల్ ఇస్తాం. ఆ డే వన్ షెడ్యూల్కు సంబంధించినటువంటి క్లాసెస్ ఉంటాయి, అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మొత్తము సెవెంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం ఫ్రెండ్స్. సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఎగ్జామ్ తేదీ వరకు గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తాం. ఇదే ఫీజులోకే సిలబస్ అయిపోయిన తర్వాత గ్రాండ్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. రేపు డే వన్ షెడ్యూల్ అంటే థర్డ్ క్లాస్ మ్యాథ్స్ ఇచ్చాము, ఎడ్యుకేషనల్ సైకాలజీ బేస్ చేసుకొని ఇచ్చాము, విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని ఇచ్చాము. అదేంటి మూడు సబ్జెక్టులే ఉన్నాయి, మిగతా సబ్జెక్టులు ఉండవని మీరు క్వశ్చన్ మార్క్ వేయచ్చు. ఫ్రెండ్స్, మన ప్రాసెసే డైలీ త్రీ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని డైలీ త్రీ సబ్జెక్ట్స్ బేస్ చేసుకొని ఈ షెడ్యూల్ ఇచ్చాం కదా. ఈ షెడ్యూల్కు సంబంధించి ఈ షెడ్యూల్ ఏంటి, దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి. ఎగ్జామ్స్ అంటే ఇవన్నీ కలిపి ఒకే ఎగ్జామ్ అలా ఉండదు. ఏ టాపిక్ ఆ టాపిక్, ఏ లెసన్ ఆ లెసన్, ఇండివిజువల్ క్లాసెస్ ఉంటాయి, ఇండివిజువల్ ఎగ్జామ్స్ ఉంటాయి. మీరు ఒక టాపిక్ విన్న తర్వాత ఎగ్జామ్ రాస్తే ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. అంటే ఏవైనా మనం మిస్టేక్స్ చేసేటివి సెర్చ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంది తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉంటారు. అలా తప్పులు చేయకుండా జాగ్రత్త పడడానికి ఇది ఒక మంచి అవకాశము. మీరు ఇప్పుడే సెర్చ్ చేసుకోవాలి. మీరు చేసేటువంటి మిస్టేక్స్ ఇప్పుడు సెర్చ్ చేసుకోవడానికి ఇది ఒక మంచి అవకాశము. సో క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ రెండు ఉంటాయి కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఇది day one schedule. Next day two schedule అంటే ట్వంటీ ఎయిత్ అంటే ప్రతిరోజు ఉంటుంది. ఆ షెడ్యూల్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి, మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాం. ఆ ఐడి నెంబర్ ద్వారా మీకు డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి, అంటే ఇది రేపు డే వన్ షెడ్యూల్ ఇచ్చాము, అదే రోజే వినాలా తర్వాత ఓపెన్ కావా, లేదా అదే రోజే ఎగ్జామ్స్ రాసుకోవాలా తర్వాత ఓపెన్ కావని కూడా మీకు డౌట్ ఉండొచ్చు. అలా ఏమీ లేదు. మీ ఫ్రీ టైంలో అంటే మన షెడ్యూల్ ప్రాసెస్ ప్రాసెస్ జరుగుతుంది. బట్ ఒకవేళ మీరు ఆ రోజు ఏదైనా వర్క్లో ఉండి బిజీలో ఉండి ఇన్ కేస్ ఆ రోజు ఎగ్జామ్స్ రాసుకోకపోయినా క్లాసెస్ వినకపోయినా కానివ్వండి, డిఎస్సి ఎగ్జామ్ డేట్ వరకు మీకు లింక్స్ ఎప్పుడైనా ఓపెన్ అవుతాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఇలా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. ఇలా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది కాబట్టి మీ ప్రిపరేషన్కి పర్ఫెక్ట్గా ఉంటుందని అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే నేను చెప్పగలను. చూడండి ఇక్కడ డే వన్ అంటే టెన్ డేస్కి మీకు ఎడ్యుకేషన్ అదే విద్యా దృక్పథాలు సిలబస్ అయిపోయి మీకు ఈవీఎస్ సైన్స్ సోషల్ యాడ్ చేయడం అయితే జరిగింది. అంటే ఒక సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత మరొక సబ్జెక్ట్ మీకు ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేస్తాం. సెవెంటీ డేస్ కల్లా మీకు సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత గ్రాండ్ టెస్ట్ నిర్వహించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ అవకాశాన్ని మాత్రము అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. అంటే మామూలుగా ప్రిపేర్ అవ్వడానికి ఇలా షెడ్యూల్ ఇచ్చి ప్రిపేర్ అవ్వడానికి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. మామూలుగా అంటే మీకు ఒక సిస్టమేటిక్ లేకుండా ఎలా అంటే ఎలా ప్రిపేర్ అవుతారు, మంది ఒక సిస్టమేటిక్గా వెళ్ళిపోతాం కాబట్టి చూడండి టెన్ డేస్ కల్లా విద్యా దృక్పథాలు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ టెన్ డేస్ కల్లా ఎడ్యుకేషనల్ సైకాలజీలో కూడా మీకు శిశు వికాసం అయిపోయింది, అభ్యసనం కూడా అయిపోయింది. సో ఇక్కడ కూడా మీకు సెవెంత్ క్లాస్ వరకు మ్యాథ్స్ కంప్లీట్ కావడానికి వచ్చింది. అంటే ఇక్కడ ఒక ఆర్డర్ ఉంటుంది. సో మీకు టెన్ డేస్లోనే ఇంత సిలబస్ కంప్లీట్ చేసుకోగలరు. మీకంటూ ఒక తపన, అంటే ఇన్ టైంలో సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి, ఏ రోజుది ఆ రోజు నేను సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనతో ఉంటారు కాబట్టి మీ ప్రిపరేషన్కి పర్ఫెక్ట్గా యూజ్ అవుతుందని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పగలను. ఈ అవకాశాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ విధంగా మనకు డైలీ త్రీ సబ్జెక్ట్స్తో సెవెంటీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత మీకు గ్రాండ్ టెస్ట్లు కూడా ఇదే ఫీజులోకే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఇంకా ఆలస్యం చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయండి. రేపటి నుంచి బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు అడ్మిషన్స్ తీసుకోవడం అయితే జరుగుతుంది. మరి లేట్ చేయకుండా మన కంటెంట్ లేక అబ్జర్వ్ చేస్తే, సో మెయిన్ కంటెంట్లో మనకు మూడు లేదా నాలుగు రోజుల్లో డిఎస్సి సిలబస్ అనేది విడుదల కావడానికి అవకాశం ఉంది అంటున్నాము. మరి సిలబస్లో ఏవైనా మార్పులు ఉంటాయా, నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, వచ్చిన తర్వాత ఎంత సమయం ఉండొచ్చు అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ నోటిఫికేషన్ పరంగా ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫ్రెండ్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నోటిఫికేషన్ రావడానికి అయితే తక్కువ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో నోటిఫికేషన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో I mean కొత్త అకాడమిక్లో రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. మరి ఎప్పుడు ఉండొచ్చు అంటే సో ఛాన్సెస్ మనకు ఆల్రెడీ ఎస్సీ వర్గీకరణ బేస్ చేసుకొని టూ మంత్స్ సమయం అని క్లియర్గా మనకు తెలిసినటువంటి విషయమే. సో నవంబర్ కష్టమే, అదేవిధంగా డిఎస్సి కష్టమే కాబట్టి జనవరి ఎండింగ్లో, I mean సంక్రాంతికి ఒకవేళ పాసిబిలిటీ అయితే సంక్రాంతి ఫెస్టివల్ పరంగా రిలీజ్ చేయడానికి ఛాన్సెస్ ఉంది. సో మిస్ అయితే మాత్రము జనవరి ఎండింగ్ లేదా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ అయితే మనకు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జనవరి ఎండింగ్ లేదా February first week or second week, so ఏదైనా కానివ్వండి, జనవరి ఆర్ ఫిబ్రవరిలో మనకు నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఎక్కువ కాదు, నైంటీ నైన్ పర్సెంట్ ఈ మంత్స్లో నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో ఆల్రెడీ మీకు తెలిసినటువంటి ప్రాసెసే, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జూన్లో కొత్త స్కూల్స్, అదే కొత్త అకాడమిక్ స్టార్ట్ అవుతుంది కదా. So twenty five twenty six సంబంధించి జూన్ ట్వెల్త్న స్కూల్స్ అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తారంటే ఆఫ్టర్ సమ్మర్ కొత్త అకాడమిక్ అనమాట. అప్పటికల్లా క్లియర్గా చెప్పారు గవర్నమెంట్. ఏం చెప్పింది ప్రభుత్వము? So June two thousand twenty five కల్లా రిక్రూట్మెంట్ అయిపోయి నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్స్ కండక్ట్ చేసి రిజల్ట్ ఇచ్చేసి పోస్టింగ్ ఆర్డర్లు కూడా చేతిలోకి ఇచ్చేసి ఇంకా డైరెక్ట్గా June two thousand twenty five అకాడమిక్స్కి టీచర్స్ని రిక్రూట్ చేస్తాము, వారు ప్రభుత్వ పాఠశాలలో పోస్టింగ్లో ఉంటారు అని క్లియర్గా గవర్నమెంట్ అయితే అనౌన్స్ చేయడం అయితే జరిగింది. అంటే ఎట్టి పరిస్థితులలో ఎట్టి పరిస్థితుల్లో జూన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి మీ పోస్టింగ్ ఆర్డర్స్ కూడా మీ చేతిలో ఉంటాయి, అదేవిధంగా పోస్టులు కూడా జాయిన్ అవుతారు. సో మనం జూన్ పరంగా పక్కన పెట్టేస్తే మే. సో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని బేస్ చేసుకొని చెప్తే మే కల్లా ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ కావాలి, అంటే మే ఫస్ట్ వీకే, ఎందుకంటే తర్వాత రిజల్ట్ ఇవ్వాలి, తర్వాత మొత్తం ప్రాసెస్ అంతా ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మే ఫస్ట్ వీక్ ఆ సమయానికే ఎగ్జామ్స్ అయితే కంప్లీట్ కావాలి. అంటే ఓవరాల్గా ఫిబ్రవరిలో వచ్చిందనుకోండి, జనవరి ఎండింగ్లో వచ్చిందనుకోండి, తర్వాత ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, లేదా ఫిబ్రవరిలో వచ్చిందనుకోండి, ఫిబ్రవరితో పాటు మార్చి, ఏప్రిల్, అంటే ఏది ఏమైనా కానివ్వండి, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత త్రీ మంత్స్ సమయము ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో మనము ఎగ్జాక్ట్గా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత త్రీ మంత్స్ సమయము ఉండాలి అనేటువంటి రూల్ అయితే లేదు. మినిమం ఫార్టీ ఫైవ్ డేస్, తర్వాత టూ మంత్స్, అంతకన్నా ఎక్కువ ఇవ్వాలా ఇవ్వకూడదు అనేది గవర్నమెంట్ ఒపీనియన్. సో మనకు ఎగ్జాక్ట్ త్రీ మంత్స్ సమయం ఉంటుంది అని మాత్రం మీరు ఆలోచించొద్దు. సో తర్వాత అంటే ఈ ఈ షెడ్యూల్ బేస్ చేసుకొని ఒక అజంప్షన్ బేస్ చేసుకొని చెప్తే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత త్రీ మంత్స్ సమయం ఉండడానికైతే చాలా చాలా తక్కువ ఉంది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మ్యాక్సిమం టూ మంత్స్ కన్నా సమయం ఎక్కువ ఉండడానికి అయితే ఆస్కారం అయితే చాలా చాలా మనకు తక్కువనే కనిపిస్తున్నాయి. మహా అయితే ఒక సెవెంటీ డేస్ లేదా ఎయిటీ డేస్.
సో ఆ ఆ టైంలో ఆ టైంలో సిలబస్ కంప్లీట్ చేయడం చాలా చాలా కష్టం. అంటే కొత్తగా ప్రిపేర్ అయ్యేటువంటి వారికి కానివ్వండి, రివిజన్ చేసుకునే వారికి కానివ్వండి, ఆ టూ మంత్స్ సిలబస్ ఆ టూ మంత్స్లో సిలబస్ కంప్లీట్ చేయడం చాలా చాలా కష్టం. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి నోటిఫికేషన్ వచ్చేసరికి సిలబస్ కంప్లీట్ చేసుకోండి. నేను ఇచ్చే బెస్ట్ సలహా, నోటిఫికేషన్ వచ్చేసరికి సిలబస్ కంప్లీట్ చేసుకున్నారనుకోండి, ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఆ సమయాన్ని, మరి ఎంత సమయం అయితే ఉంటుందో ఆ సమయాన్ని మీరు కేవలము రివిజన్ కోసం మాత్రమే వినియోగించుకోవాలి. మన ప్లానింగ్ కూడా, మన షెడ్యూల్స్ కూడా ఆ విధంగానే సెట్ అయినాయి. సో మీరు నోటిఫికేషన్ వచ్చేసరికి, సో ఇంకా నోటిఫికేషన్ రావడానికి మనకు టూ మంత్స్ స్పష్టంగా కనిపిస్తుంది. ఈ టూ మంత్స్లో పాసిబిలిటీ ఉన్నంత వరకు సిలబస్ కంప్లీట్ చేసుకోండి. కొంచెం అటు ఇటు పెండింగ్ ఉన్న నో ప్రాబ్లం. ఆ తరువాత మాత్రము రివిజన్స్కి ఎక్కువగా సమయాన్ని అయితే కేటాయించుకోండి అని మాత్రం క్లియర్గా అయితే చెప్పగలను. ఇది నోటిఫికేషన్కి సంబంధించి తర్వాత ఎన్ని రోజులు ఉండవచ్చు. మరి సిలబస్ అనేది మన గత three or four days back క్లియర్గా మనం న్యూస్ పేపర్స్లో కూడా అబ్జర్వ్ చేశాము. వారం రోజుల్లో కొత్త డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ అనేది రిలీజ్ చేస్తాము అంటే నోటిఫికేషన్, యాక్చువల్గా నోటిఫికేషన్తో మనకు సిలబస్ అనేది రిలీజ్ చేయాలి. అంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడు సిలబస్ రిలీజ్ చేయాలి. కానీ మీ ప్రిపరేషన్కి అనుగుణంగా డిఎస్సికి సంబంధించినటువంటి సిలబస్ ముందే రిలీజ్ చేస్తాము అనేటువంటి న్యూస్ అయితే మనకు స్ప్రెడ్ అయింది. సో చాలా వరకు ఒక వారంలో మనకు డిఎస్సికి సంబంధించినటువంటి కొత్త సిలబస్ అనేది రావడానికి ఆస్కారం అయితే ఉంది. మరి కొత్త సిలబస్ కొత్త సిలబస్ కొత్త సిలబస్ అంటున్నాం. మరి ఆ సిలబస్లో ఏవైనా మార్పులు ఉంటాయంటే ఫ్రెండ్స్, డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి అభ్యర్థికి తెలుసు. సో ఎంత సిలబస్ కొత్త సిలబస్ అన్నా కానీ ఏమీ మార్పులు ఉండవు. సో థర్డ్ క్లాస్ నుంచి మీరు ఎయిత్ క్లాస్ వరకు పక్కాగా చదవాల్సిందే. నైన్త్ టెన్త్ ఏవైతే లింక్ టాపిక్స్ ఉంటాయో నైన్త్ టెన్త్ కూడా చదవాల్సిందే. సో అక్కడ మీకు తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ, ఈవీఎస్ పార్ట్ కానీ ఏవైనా కానివ్వండి, థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు మీరు హండ్రెడ్ పర్సెంట్ చదవాల్సిందే. నైన్త్ టెన్త్ వాటికి లింక్ టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి చదువుకోవాలి. ఇది అందరికీ మనందరికీ తెలిసిన విషయమే. మరి పాత సిలబస్ కొత్త సిలబస్ అంటే ఇంకా కొత్త పాత ఏమి లేదు. ప్రజెంట్ ప్రజెంట్ ఇప్పుడు అంటే two thousand twenty four twenty five అకాడమీకి ఏదైతే స్కూల్స్లో సిలబస్ రన్ అవుతుందో ఇంకా అదే సిలబస్, ఇంకా కొత్త లేదు పాత లేదు. ప్రజెంట్ ఏదైతే సిలబస్ రన్ అవుతుందో ఆ సిలబస్సే మీరు చదువుకోవాల్సిన అవకాశం అయితే ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ అయితే వాస్తవము. మరి జీకేకి వెళ్దామా? ఇంకా జీకే కరెంట్ అఫైర్స్ పరంగా ఎటువంటి సిలబస్లో చేంజెస్ ఉంటాయా? ఉండవు. సో కరెంట్ అఫైర్స్ అంటే ప్రతిదీ అప్డేట్ చేసుకోవాల్సిందే. స్టాండర్డ్ జీకే, స్టాటిక్ జీకే పరంగా వెళ్ళాల్సిందే. నెక్స్ట్ విద్యా దృక్పథాలు అంటే నైంటీ నైన్ పర్సెంట్ ఆ సిలబస్ కాదని బయటికి వెళ్ళరు. ఎడ్యుకేషనల్ సైకాలజీ అంటే ఆ సిలబస్ కాదని బయటికి పోదు. అంటే ఏది సిలబస్ మనకు కొత్త సిలబస్ రిలీజ్ చేస్తామనుకున్నా కానీ అదే సిలబస్సే ఉంటుంది. సో కొత్తగా మనకి యాడ్ యాడ్ ఏమవుతాయి? ఇదో ఏపీ ప్రభుత్వం ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏవైతే అమలు చేసిందో ఆ పథకాలకు సంబంధించినటువంటివి కొత్త టాపిక్స్ అయితే మనకు యాడ్ అవుతాయి. అంతకన్నా మనకు సిలబస్లో ఎటువంటి మార్పు లేదు. కాబట్టి మీరు కొత్త సిలబస్ కొత్త సిలబస్ అంట అనేటువంటి ఆలోచన పక్కన పెట్టుకొని మీ ప్రిపరేషన్ ఈ రోజు నుంచైనా కొనసాగించండి. నోటిఫికేషన్ వచ్చేసరికి నోటిఫికేషన్ వచ్చేసరికి eighty to ninety percent syllabus complete చేసుకోండి. తరువాత సమయాన్ని రివిజన్ కోసం మాత్రమే వినియోగించుకోండి అని మాత్రమైతే హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక చిన్న సలహాగా అయితే నేను చెప్పగలను. మన కోర్సులో జాయిన్ కావాలి అంటే మాత్రం ఆలస్యం చేయవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే ఎస్జిటి కోర్స్ ఇంట్రెస్టెడ్ అని మెసేజ్ చేయగలరు. Wish you all the best. Thank you.